వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణమ్మ గెలుపు సందర్భంగా నేడు ఆత్మకూరు మున్సిపల్ కేంద్రంలోని ఆత్మకూరు మండల కార్యకర్తల అభినందన సభ తెలియజేస్తూ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ పార్టీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎన్నికల ప్రచారంలో గ్రామస్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయిలో కార్యకర్తలకు నాయకులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ప్రమాణ స్వీకారమైన మరుసటి రోజు ఈ హామీలన్నింటివి ఎంపీ డీకే అరుణ దృష్టికి తీసుకువెళ్లి వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు బీజేపీ పార్టీ నాయకులను కార్యకర్తలను ఎటువంటి ప్రలోభాలకు గురి చేయకూడదని ఫ్రెండ్లీ పాలిటిక్స్ కు అలవాటు పడాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి, అశ్విన్ కుమార్, మండల అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, టౌన్ అధ్యక్షులు చంద్రశేఖర్, బీజేవైఎం అధ్యక్షులు శ్యామ్, మహేందర్ రెడ్డి, మండల స్థాయి నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
ఉన్నాయో ఆ ఎన్నికలలో భాగంగా మన భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడినటువంటి డికే అరుణమ్మ అక్క గారి యొక్క గెలుపులో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ విజయం వెనుక అహోరాత్రులు కష్టపడి కుటుంబాలను వదిలేసి, భార్య పిల్లలను వదిలేసి, రాత్రి అనక పగులనగా కష్టపడి కొన్ని సంవత్సరాలుగా ఇప్పుడే వస్తున్నాం. అమరచింతలో కొంతమంది సోదరులు అన్నా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి గెలుపుని ఆస్వాదించినమన్నా అని ఇప్పుడే మన సోదరులు అంటున్నారు. ముప్పై సంవత్సరాల నుంచి కూడా మనకు గెలుపు లేనిది ఈరోజు అరుణమ్మక్క గారి యొక్క ఆ గెలుపు అందరికీ అభినందనీయం అని చెప్పి ఈ విషయాన్ని మన యావత్ భారతదేశంలో కూడా ఏ నియోజకవర్గంలో జరిగినటువంటి ఉత్కంఠతో జరిగినటువంటి నిన్న ఈ టైంలో ప్రతి ఒక్కరు కూడా మునిగాళ్ళ మీద కూర్చున్నటువంటి కార్యకర్తలు ఎప్పుడు ఏమైతుందో, ఏ బూత్ ఎక్కడ రిజల్ట్ ఇస్తుందో తెలియలేని పరిస్థితి లోపల అక్క గెలవడం నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నాం. కారణం ఏమంటే మనం మహబూబ్ నగర్ పార్లమెంటులో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల లోపల అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అందులో ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అట్లాంటి ముఖ్యమంత్రి గారు తన నియోజకవర్గంలో ఎలాగైనా గెలవాలని చెప్పేసి ఏ రకంగా అయినా సరే ఓటర్లను మభ్యపెట్టి మేము గెలవాలి, మహబూబ్ నగర్ ని మేము హస్తగతం చేసుకోవాలన్నటువంటి చూస్తున్నటువంటి హస్తం పార్టీ వాళ్లకు బుద్ధి చెప్పే విధంగా ఈరోజు కమలం పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలు, అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళందరికీ వాళ్ళ విజయంగానే ఇది భావిస్తున్నామని చెప్పేసి అక్క నిన్న చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగానే ఈ రోజు ఏదో ఏ రకంగా అయితే మనం అధికార పార్టీని ఎదిరించి మన అమ ఆత్మకూరు మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుండి కష్టపడ్డటువంటి కార్యకర్తలకు అభినందనలు చెప్పాలన్న ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడము, దాదాపుగా ప్రతి గ్రామం నుంచి మీరందరూ వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సోదరులారా, రాబోయే రోజులల్లా అక్క గెలవడం ఒక ఎత్తు ఈరోజు మనకు అదృష్టంగా భావించి ఎన్ని కుట్రలు కుతంత్రాలు వండినప్పటికీ ఈరోజు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇది గెలుపు మనం నరేంద్ర మోడీ మీద ఓడిపోయినాము, అరుణమ్మ మీద కాదని చెప్పేసి సిగ్గు లజ్జ లేనటువంటి మెసేజ్లు పెడుతున్నారు. నరేంద్ర మోడీ గారు వచ్చింది ఒక్కసారి మన దగ్గరికి, రేవంత్ రెడ్డి గారు వచ్చింది పది సార్లు మన దగ్గరికి. ఇప్పుడు మనము రేవంత్ రెడ్డి గారితో పోటీ పడ్డామంటే ఓ లెక్క ఉంది, కానీ నరేంద్ర మోడీ గారు ఒక్కసారి పోతే నరేంద్ర మోడీ మీద ఓడిపోయినావు కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలని చెప్పేసి వాళ్ళ స్వాంతన పరుచుకోవడానికి మాట్లాడుతున్నటువంటి వాళ్లకు ఏమాత్రము అభిమానం లేకుండా ఏడు మంది ఎమ్మెల్యేలు ఉండి ముఖ్యమంత్రితో సహా అప్పుడు ఒకరొకరు యాభై వేల మెజార్టీతోన, ముఖ్యంగా మన మక్తల్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇప్పుడున్నటువంటి వాకిటి శ్రీహరి గారికి పద్దెనిమిది వేల ఐదు వందల ఓట్లు ఇచ్చినటువంటి ఇదే మక్తలు ఇప్పుడు మనకు పదివేల మెజార్టీ ఇచ్చింది. అంటే దాదాపుగా ముప్పై వేల ఓట్లు ఈ రోజు వాళ్ళకు వ్యతిరేకంగా పడ్డామని చెప్పేసి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే ఆరు నెలలు కూడా కాలేదు, ఆరు సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల దగ్గరికి పోలేదు, ప్రజలను వాళ్ళు ప్రసన్నం చేసుకోలేదని చెప్పడానికి ఇదొక తార్కాణము. ఇక సంక్షేమ పథకాలు ఏవి పడితే ఇబ్బడి ముబ్బడిగా ఇచ్చి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈరోజు మేము రెండు లక్షల రూపాయల రుణమాఫీలు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. సిలిండర్లు ఐదు వందలకే ఇస్తామన్నారు, ఇంతవరకు రాలేదు. బస్సులకు మాత్రం ఇచ్చిండ్రు మహిళలకు, తర్వాత బస్సులు వచ్చే బస్సులను కూడా కట్ చేసి ఐదు ఆరు బస్సులు వచ్చే కాడ రెండు మూడు బస్సులు వచ్చేసి ఈరోజు బస్సులల్లో ఆడపిల్లలు సిగలు సిగలు పట్టుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఈ ఎంపీ ఎన్నికలలో అదే కారణంగానే బుద్ధి చెప్పడం జరిగింది. నాలుగు వేల రూపాయలు పింఛన్లు ఇస్తామన్నారు, ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ ఆ రకంగా అడుగులు అడుగు అడుగులు వేయడం లేదు. ఈరోజు రెండు వేల ఐదు వందల రూపాయలు చదువుకున్న మహిళలకు ఇస్తామన్నారు, స్కూటీలు ఇస్తామన్నారు గ్రాడ్యుయేషన్ అయిన మహిళా విద్యార్థులు విద్యార్థులకు, తర్వాత డిగ్రీ చదువుకున్నటువంటి మగపిల్లలకు నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు, ఆటో వాళ్లకు వెయ్యి రూపాయలు ఇస్తామన్నారు. వాళ్లకు ఏది నో తోస్తే ఆ సంక్షేమ పథకం ఇస్తామని చెప్పిండ్రు. మరి అట్లాంటివి ఐదు నెలలు ఆరు నెలలు గడుస్తున్నా ఒకే ఒక్క మహిళలకు ఉచిత బస్సు తప్ప మిగతా వాళ్ళు ఇచ్చింది లేదు. ఇట్లాంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగానే ఈ సార్వత్రిక ఎన్నికలలో భాగంగా మొట్టమొదటిసారిగా ఒక మహిళను మన మహబూబ్ నగర్ నుంచి మనం పార్లమెంటు పంపించిన ఘనత ఈరోజు మన చేతుల ద్వారా జరిగినందుకు మనం అందరం కూడా ఈరోజు సంతృప్తి చెందాల్సిన అవసరం ఉన్న సోదరులారా. మేము పదే పదే చెప్పుకుంటూ వస్తున్నాం, మనం మహిళ నిలబడ్డది, మహిళను గెలిపించుకుంటే ఒక కీర్తి కిరీటంలో నిలిచిపోయే విధంగా మొట్టమొదటి మహిళ మహబూబ్ నగర్ నుంచి అని అందులో భాగంగా ఈరోజు కష్టపడ్డ. అదే కాకుండా రాబోయే రోజులు అక్క గెలిచింది, మరి ఇది ఒక ఎత్తు. మరి రాబోయే రోజులల్లో ముఖ్యంగా మనకే ఎన్నికలు ఉన్నాయి. మరి మరి సర్పంచులు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, సింగిల్ విండో చైర్మన్లు కావచ్చు, వీటిపైననే మనం కేంద్రీకరించాల్సిన దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉన్న సోదరులారా. అక్క ఆల్రెడీ గెలిపించుకున్నాం. మరి అక్క ధైర్యంతో ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆత్మకూరు, అమర్చింత, నర్వ, ఊట్కూరు, మక్తల్, మాగనూరు, కృష్ణ ఈ ఏడు మండలాలలో అత్యధిక సర్పంచులు కానీ, మూడు మున్సిపాలిటీలు కానీ, తర్వాత ఎంపీపీ, జెడ్పీటీసీలు గెలుచుకునే విధంగా మనం అడుగులు ముందుకేయాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయంలో మనం ఇదో గెలిచినాం అయిపోయింది ఇంటికాడ కూర్చుంటే కాదు. మనకు రాబోయే రోజులల్లో ప్రజలు మన పైన ఒక మంచి గౌరవం ఉంచిండ్రు, బాధ్యత పెట్టిండ్రు. ఈ బాధ్యతను మనం ఇంకా నిర్వర్తించాలంటే ఖచ్చితంగా మనం కష్టపడాల్సిన అవసరం ఉన్నది. ఇంకా కూడా మన అధ్యక్షులు సెక్రటరీల మధ్యలో చెప్తున్నాం, ఒక నెల రోజుల లోపలనే అక్క వాళ్ళ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మనం ఏదైతే కమిట్మెంట్లు ఇచ్చినామో ఫస్ట్ ఈ కమిట్మెంట్ మీద ఒక రిపోర్ట్ తయారు చేసుకొని ఏ మండలంలో ఏమేం రిక్వైర్మెంట్ ఉన్నాయి అవన్నీ కూడా తీసుకొని వెళ్ళి అక్క ద్వారా అయితే అక్క ద్వారా, లేదంటే మనకు కేంద్ర ప్రభుత్వంలో ఎవరి ద్వారా ఇప్పుడు రోడ్లు కావాలంటే ఆర్ఎంబి వాళ్ళు ఉన్నారు, మిగతా వేరే ఏమన్నా విషయాలు ఉంటే వాటన్నింటినీ కూడా వాళ్ళ దగ్గర తీసుకువెళ్ళి అక్క ద్వారా నిధులు తీసుకొచ్చి మనం ఏదైతే కమిట్మెంట్ ఇచ్చినామో దానిపైన కాన్సన్ట్రేషన్ పెట్టి అవి ప్రజల దగ్గర తీసుకుపోవడం ఒక ఎత్తు. రెండవది నేనేమనుకుంటున్నంటే ఒక ఇరవై రోజుల నుంచి ఇరవై రోజుల తర్వాత ప్రతి గ్రామంలో జెండా పండుగ కార్యక్రమం మొదలు పెట్టుకుందాం.
ఎందుకు చెప్తున్నామంటే మనం తిరుగులాడుతుంటేనే ప్రజలు మనం అయితే మీకు అందుబాటులో ఉంటాము. ఒక నెల ఇప్పుడు డిసెంబర్ ఇది ఏదైతే జూన్ ఉందో జూలై ఫస్ట్ వీక్ లోనా లేక జూన్ ఎండింగ్ నుంచా మనం ప్లాన్ చేసుకున్నాం. అశ్విన్, విష్ణు, మన గ్రామాలలో ఒకవేళ జెండా కట్టలు లేకపోతే జెండా కట్టలు కట్టుకుందాం, వాటిని రిపేర్ చేసుకొని జెండా పండుగ కార్యక్రమాలతో మొదలుపెట్టి మనం ప్రతి ఒక్క గడప గడపకి ఇప్పుడు సోదరుడు అన్నాడు అభినందనలు తెలపాలని. అదేవిధంగా వీలైతే ముందే వెళ్దాం, లేదనుకుంటే ఒకసారి అక్కతోనే మాట్లాడేసి నేను టైం తీసుకుందాం అనుకుంటున్నా. కంపల్సరీ గ్రామాలకు వెళ్ళి అందరికి ఏ సమస్య వచ్చినా, రాత్రి రేచింతల నుంచి ఒక ఫోన్ వచ్చింది అంటే కాంగ్రెస్ వాళ్ళు మనం పటాకులు కాలుస్తుంటే కూడా కాలవద్దని చెప్పేసి వాళ్ళు దౌర్జన్యంగా బంద్ చేస్తున్నారు అని చెప్పేసి ఫోన్ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీ పనులు మీరు చేసుకుంటే మంచిగా ఉంటుంది, మా బీజేపీ కార్యకర్తల దగ్గర కనుక వస్తే దానికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తగిన మూల్యం చెల్లించుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ వాళ్లకు. మేము పిడికెడు మందితోనే తయారయ్యి ఈ రోజు దాదాపుగా నాలుగు నుంచి ఐదు లక్షల మెజార్టీకి ఓటు బ్యాంకు తీసుకొచ్చినటువంటి మా మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో మేము మన శ్రీహరి కంటే కూడా ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి తాలూకా మన మక్తల్ నియోజకవర్గం. ఖచ్చితంగా రాబోయే రోజులల్లో మన ఓటు బ్యాంకుని, మన బీజేపీ క్యాడర్ని పెంచుకుంటూ ముందుకెళ్దాము. ఈ విషయంలో మనం కాన్సన్ట్రేషన్ చేద్దాం ఎక్కడ కానీ. ఎందుకంటే వాళ్ళు ఓటమిన అయిపోయిండ్రు, మేము గొడవ పెడితే కూడా ఎవడేం చేస్తారన్న ఉద్దేశంతో నిన్న నర్వ మండలంలో ఒక దగ్గర గొడవ జరిగింది, ఆత్మకూరులో ఒక గొడవ జరిగింది. వాస్తవంగా ఈ రోజు ఇక్కడ పెట్టుకోవడం కూడా కారణం ఏమంటే ఇదే రకంగా వదిలేసారు, కాంగ్రెస్ వాళ్ళు రెచ్చిపోతారు. ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్లకు మీ పార్టీ, మీ ఎమ్మెల్యే ఉన్నాడు, మీ ప్రభుత్వం ఉన్నది, మీరు పోటీ పడండి, జనాలకు ఏమి చిన్న మాటలు అవి తీసుకురండి. మేము అక్క అరుణమ్మక్క విషయంలో, ఎంపీ విషయంలో మేమేమైతే మాటలు ఇచ్చినామో ఆ మాటలకు మేము ప్రయత్నం చేద్దాం. అభివృద్ధి విషయంలో పోటీ వర్గము మేము కొట్లాడతాము, భౌతిక దాడులు చేస్తామంటే మీకెంత శక్తి ఉందో మాకంతకంటే ఎక్కువ శక్తి ఉంది. చేస్తే మీకు ఖచ్చితంగా బాలు బంతి గోడ కొడితే ఎంత వేగంతోనో కొడితే అంత బయటకు వస్తుందో అదే విధంగా మీకు కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరము మా ద్వారా మీకు ఉంటుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని హెచ్చరిస్తున్నా. మీ పని మీరు చేసుకోరి, మా పని మేము చేసుకుంటాం. ఎవరు మంచిగా చేస్తే జనాలు వాళ్ళని ఆకర్షిస్తారు. ఆ విషయంలో మీరు ముందుకెళ్ళండి, మేము ముందుకెళ్దాం. అభివృద్ధిలో పోటీ వర్గము. ఈరోజు మీకు ఎమ్మెల్యే ఉన్నాడు, మాకు ఎంపీ ఉంది, మీకు సీఎం ఉన్నాడు, మనకు పిఎం ఉన్నాడు, అవును కదా? ఇంకా ఇది దృష్టిలో పెట్టుకొని మనం ఎక్కడ కూడా తగ్గేది లేదు.
అవునా కదా? ఈ విషయాన్ని మీరు గుర్తులో పెట్టుకోవాలి. కార్యకర్తలకు మేమందరం కూడా అండగా ఉంటాము. మన నియోజకవర్గ నాయకులు అందరం కలిసి నిర్ణయం తీసుకుంటున్నాం. ఏది ఎవరికి ఏమి జరిగినా ఖచ్చితంగా మేము మేము మన కుటుంబ సభ్యులు ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి కుటుంబమే. అందులో కుటుంబంలో భాగంగానే మనం పాత్రికేయ మిత్రులకు కూడా మేము చెప్తున్నాం, మేము అభివృద్ధిలో ముందుకెళ్తాం ఖచ్చితంగా. మీరు కాంగ్రెస్ వాళ్ళు ముందుకు రారు, కానీ భౌతిక దాడులు చేయవద్దు. ఫ్రెండ్స్ ఫ్రెండ్లీ పాలిటిక్స్ చేద్దాం. మీకు మంచిగా మేము అవకాశం ఇస్తున్నాం, కలిసి రాజకీయం చేద్దాం తప్ప రాజకీయం ఎలక్షన్ల వరకే రాజకీయం, ఎలక్షన్ల తర్వాత అన్నదమ్ముల్లాగా ఉందాం. కానీ మేము ఓడిపోతే ఒకలాగానో గెలిస్తే ఒకలాగానో కాదు. ఈ రోజు మా పిల్లలు ఉన్నారు, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలకు ఒక గెలుపు చేసిండ్రు. అది కూడా కనీసం మేము పటాకులు కూడా కాల్చుకుంటే కూడా ఓరలేని పరిస్థితిలో ఈ రోజు మీరు ఉంటే మొన్నటి వరకు మీరే గెలిచింది. అందుకేనేమో మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో మీకు గుణపాఠం చెప్పిరి, ఈ రోజు ఎంపీ ఎలక్షన్లో గుణపాఠం చెప్తే ఇంకా ఇప్పుడు కూడా మారకపోతే రేపు లోకల్ ఎలక్షన్లో కూడా గుణపాఠం ఇట్లాగే చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాబోయే రోజులల్లో రిజర్వేషన్ల ప్రకారంగా సోదరులారా మనం అన్నింటికీ అన్ని రంగాల్లో మనం రెడీ అయి ఉండాల్సిన సమయం ఆసన్నమయ్యింది. ఒక రెండు నుంచి మన ఈ మండలం ఏదైతే ఉందో ఇక్కడి నుంచి మనం ఆ ఊట్కూరు మండలం ఆ పాతపల్లి దాకా అనుకోవచ్చు. ఏ గ్రామాన్ని కూడా వదిలేదు లేదు. గెలిచిన మన ఇంట్లో కూర్చుంటే మనం అధికార పార్టీ వాళ్ళు ఏదో సంఖ్య మీద పోతుంటారు. మరి మనం కూడా అక్కడ తీసుకొద్దాం. రేపు ఏ సమస్యలు ఉన్నా ఏమన్నా కూడా సంబరాలు ఉంటే అక్క కూడా వస్తుంది, అన్నమ్మక్క వస్తుంది. అన్నమ్మక్క కూడా మన లోపల ఒక వ్యక్తిగా ఉంది, ఖచ్చితంగా అన్ని రకాలుగా ఆదుకుంటది అన్న ఉద్దేశంతో అక్క చెప్పింది కాబట్టి మేము కూడా ఏం చెప్తున్నాం. ఈరోజు గెలుపులో భాగస్వాములైన మీకు అందరికీ కూడా అక్క అభినందనలు తెలుపమని చెప్పింది. అదే రకంగానే ఈ రోజు పాత్రికేయ మిత్రుల ముందర కూడా చెప్తున్నాం. మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అక్క యొక్క గెలుపులో భాగంగా ఉన్నటువంటి ఓటు వేసిన ప్రతి ఓటరు మహాశైలకు, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి అమ్మలు అక్కలకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఇంకా ఒక విషయం ఇందులో మేమందరం ఏమనుకుంటున్నామంటే, రాబోయే రోజులల్లో అక్క ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలను పిలిచి ఒక అభినందన సభ చేయాలని అనుకుంటున్నాం. ఇది ఎందుకంటే అక్క రాగానే అందరం పూలమాలలు ఇచ్చడం, బొకేలు వేయడం, హాల్ తీసుకొని ఒక ఆ ఫంక్షన్ హాల్ మనం ఉంటాము, అందరి సమక్షంలో అక్కకు మనం అభినందన సభ ఒకటి చేయాలన్న ఉద్దేశం కూడా ఉంది కాబట్టి అది కూడా ఏర్పాటు చేద్దాం. ఏడు మండలాలకు సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా అక్కడికి వచ్చే ముందరనే మీకు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం. మనం అందరము మక్తల్లో మనం ఒక ఫంక్షన్ హాల్లో అక్కతో కూడా ఒక టైం తీసుకొని అక్క సమక్షంలో ఒక మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసి అక్క ద్వారానే ఏం నిధులు వస్తాయి, అక్క ద్వారానే మనం ఏమేం పనులు చేయాలన్నది కూడా చేసుకొని పోదామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఈ రాబోయే రోజులలో మనం కలిసి కట్టుగా ఇప్పుడు ఎట్లయితే గెలిపించుకున్నామో రేపు స్థానిక సంస్థలలో కూడా అదే విధంగా మనం కలిసి ముందుకు వెళ్దామని చెప్పేసి తెలియజేస్తూ భారత్ మాతాకి జై శ్రీరామ్.